హే హాయ్ ఫ్రెండ్స్, అబ్బా ఈరోజు కోడిని కత్తితో అడ్డం నరికి సెంటర్కు రెండు ముక్కలుగా చేసి బిర్యానీ చేసుకోవాలని చెప్పి అనుకున్నాం. ఇదో ఇట్లా కోసిన కత్తితో తీసుకున్న నరికి కోచే కసక్కని దిగింది, రెండు పక్కలుగా అయిపోయింది కోడి. ఇంకా బిర్యానీ చేసుకుందని కట్ చేసిన అనమాట. ఏంది ఇప్పుడు రెండు పీసులు నాలుగు పీసులు చేసుకుంటాం అనమాట. ఎందుకంటే ఇద్దరం కదా, రెండు పూటలు తినద్దు, పొద్దున సాయంత్రం, మధ్యాహ్నం సాయంత్రం తిన్నా. అందుకని చెప్పి రెండు రెండు నాలుగు ముక్కలు చేసుకున్నాం. నాలుగు ముక్కలు చేసుకుని నా సార్ కస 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 కోసి మసాలా పెట్టి ఇదో ఎడేసిందా నీళ్ళు పోసి నా సాధారణంగా కడిగి శుద్ధంగా తెల్లగా చెట్టు కడిగేసి నానా రకాల దినుసులు వేసేసి వేసి నా సా ఉడకబెట్టేసి ఇదో ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కారంది చల్లంగా ఉండేది, మరి మళ్ళా టమోటా, అల్లము, ఎల్లుల్లిపాయలు ఉంటాయి అయ్యబ్బాయి, అల్లము తెల్లగడ్డలు కసకసగా దంచేసి ఆ పక్కన పెట్టినాం. ఇదో ఉడుకుతా రెడీగా. ఇది రోంత సగం సగం ఉడికిన తర్వాత ఇదే కొంచెం అట్ట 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 ఉడుకుతుంది చూడు, అట్ట ఉడికిన తర్వాత మసాలా పెట్టి ఇదో మసాలా పెట్టేసి నా సామిరంగా తిప్పి బాగా పసుపు, ధనియాల పొడి అనేది వచ్చేసి కారం పొడి రకరకాలుగా, అంటే మన చేత అయింది బిర్యానీ ఎట్ట చేస్తామో మన చేత కాంది ట్రై చేయాలనుకుని చేసినాం అనమాట. ఇదో ఈ విధంగా వచ్చిందనమాట. సబ్బా జమ్మ ఒక ప్రపోజల్ కుక్కర్ చేసినట్టుంది అబ్బా, ఆ విధంగా చేసుకున్నాం. ఇదో మసాలా బాగా ఏగింది. ఇంక దీంట్లోకి వచ్చేసి మేము ముందు పక్క ముందు ఉడకబెట్టాం కదా, సగం సగం ఉడకబెట్టాం కదా చికెన్ ముక్కలు, లెగ్గు పీసులు, బోరయ్యి అవన్నీ వేసి అదో కలబెట్టిన సామిరంగా కస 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 కలబెట్టేసి కాసేపు అట్ట పెడితే ఆవిరి వచ్చింది. ఆవిరి వచ్చిన తర్వాత మేము నానబెట్టింటాం కదా బియ్యము, ఈ ఆవిరి వచ్చినప్పటికీ నానబెట్టింటాం కదా బియ్యము, ఆ బియ్యం తెచ్చి దీనిపైన పోసి, అయితే ముందు బాబో టమోటా సాస్ మర్చిపోయినా, టమోటా సాస్ కూడా వేసిన బాబో, టమోటా సాస్ వచ్చే బాగుంటుంది, కొంచెం టేస్టీగా, కారం గీరం ఉంటే కొంచెం తగ్గుతుందని అన్నారు. ఆ బిర్యానీ మేము చేసుకునే kuwaitలో చేసుకున్న ఎడారి బిర్యానీ రెడీ అయిపోయింది అబ్బా. ఇది మేము kuwaitలో ఎడారిలో ఉంటాం కదా, ఇప్పుడు కైమాలు, ఆ కైమాల్లో మేము చేసుకోవాలనుకున్న ఈ బిర్యానీ చేసుకున్నాము, ఫైనలీ అయిపోయింది అనమాట. దాంట్లోకి ఇంకొకటి వేసుకున్నాము ఏంటంటే మీకు చూపిలే ఉల్లగడ్డ, అదే బో మా పక్క ఉల్లగడ్డ అంటాము, మీ పక్క ఇంకెవరికైనా తెలియని అయితే ఆలుగడ్డ, బంగాళదుంప, ఏమి పొటాటా అంటారు. ఈ కూర చేసుకున్నమాట. ఈ కూర కొంప ఉన్న మా బిర్యానీ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, ఏమి ఏదో ఒకటి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోకు. నువ్వు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయినా, మీరు షేర్ చేయ కదన్నా బాగుండేది.